KBR news కి స్వాగతం.
సంగారెడ్డి జిల్లా సదాశివపేటలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాల పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిది సంవత్సరానికి గాను సదాశివపేట దుర్గా గార్డెన్స్లో ఆత్మీయ సమ్మేళన సమావేశం నిర్వహించడం జరిగింది. ఆత్మీయ సమ్మేళన కార్యక్రమానికి వచ్చిన ఉపాధ్యాయులకు సీతావజ్యం కిషోర్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మహిళా నాయకులు తదితరులు భారీ సంఖ్యలో పాల్గొని విజయవంతం చేశారు.
సహాయము చేస్తే ఇంకా బాగుంటుంది. ఆ శివుడు కూడా మీకు మెచ్చి మిమ్మల్ని కూడా ఆశీర్వదించడానికి ప్రయత్నిస్తాడు. అందుకని ఇంత పెద్ద నిర్వాహకులు చేసి మమ్మల్ని ఆహ్వానించి కడకమూల శంకర్ గారికి పదే పదే అభినందన తెలియాలి. గురునానక్ కాలంలో ఆయన మా ఇల్లు పక్క పక్కకే, సార్ మీరు తప్పక రావాలి, తప్పక రావాలి అనేటువంటి నెల సరి చెప్తా ఉన్నాడు. అందుకు కృతజ్ఞత తెలియజేస్తూ మీరందరూ కూడా మీ పిల్లలను మీ ప్రాంతాల్లో ఉన్నటువంటి పేద విద్యార్థులు కూడా సహాయం చేసి మంచి పేరు తెచ్చుకొని ధన్యజీవులు కావాలని కోరుతూ విరమిస్తున్నాను. Thank you, thank you very much.
చూడండి, తప్పకుండా.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర. ఇక్కడ గర్ల్స్ స్కూల్లోనే పనిచేశాను. కానీ ఏ రోజు ఈ రకంగా ఇక్కడ పూర్వ విద్యార్థిని, డిపిఎస్ విద్యార్థిని, హై స్కూల్ విద్యార్థిని, మళ్ళీ గర్ల్స్ స్కూల్లో పనిచేశాను. కానీ ఏంటంటే మీతో పాటు కూడా నేను కూడా ఈ సన్మానంలో పాల్పడుతున్నాను. మీరు కూడా ఎంతో సంతోషిస్తున్నాను. ఎందుకంటే మీరందరూ కూడా గర్ల్స్ స్కూలు, ఎన్యూపిఎస్ అన్ని విషయము మీరు కూడా ఇదే విధంగా ఎట్లయితే అందరికీ సన్మానం చేస్తున్నారో, మర్యాద ఇస్తున్నారో, అట్లనే మీ పిల్లలను మిగతా వాళ్ళ.